ఇట్స్ వరల్డ్ నార్మల్ డెలివరీ అంటే ఏమవుతుంది ఇవాళ ప్రసవం రేపు డిశ్చార్జ్ వాళ్ళు సంతోషంగా కడుపు చేసుకుని ఆనందంగా ఇక్కడికి వస్తారు మనం యాభై రూపాయలు తీసుకొని వాళ్ళకి మంత్రస్థాన పనిచేస్తే పిల్లలతో హ్యాపీగా అదే సిజేరియన్ అయితే వాళ్ళు పది రోజులు మన హాస్పిటల్లోనే ఉండాలి ఫీజ్ ప్లస్ రూచార్జ్ ముప్పై ఏళ్ల తర్వాత ఈ లోకం ఎలా ఉండబోతుందో చెప్పన ఐదు రూపాయలు తీసుకుని వైద్యం చేసే డాక్టర్ ఈ లోకం పసలిని వాడు ఉంటుంది ఐదు వేల రూపాయల అన్యాయం అడిగే ఎక్స్పోర్ట్ అంటూ టోకన్ తీసుకుని క్యూలో నచ్చుట్టుంది కళ్ళు కాళ్ళు నోరు ముక్కు పళ్ళు ఎముకలు ఇలా ఒంట్లో ఉన్న ఒక్కో పార్టీకి హాస్పిటల్స్ తయారవుతాయి ఒక్కో హాస్పిటల్లో జనం నిండిపోతారు రోగాలు రోగిస్తులే ఈ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ఇట్ విల్ ఈ బతుకే నిజమైన బతుకని నలుగురు చెప్పుకుంటారు ఇలా బతకడం వల్లే జీవితం రోగాలమయం అయ్యిందని నిదానంగా తెలుసుకుంటారు డాక్టర్ బయట వాళ్ళకి మీరు అన్నది ఓకే వై ఫోల్ దళపతి దీనికి సరైన వ్యక్తి ఇప్పుడు దళపతి భార్య కేసు చేరినంటే ఊళ్ళో అందరూ అదే ఫాలో అవుతారు ఈ విషయాలని పెద్దవాళ్ల ద్వారానే అలవాటు చేయాలి దళపతితో నేను మాట్లాడతాను యున్ హ్యాండిల్ రిపోర్ట్ మార్చే ఒంబలిక్కలు కోర్టుకోల్సర్ చెప్పు ఓకే ఇట్ డాక్టర్ డాక్టర్ వై ఇంతవరకు ఆవిడతోనే మొదలెట్టు అర్జున్ ఇప్పుడు సిసేరియన్ అంటే నువ్వు షాక్ అవుతున్నావు కదూ మార్క్ మై వర్డ్స్ ఇంకో ముప్పై ఏళ్ల తర్వాత నార్మల్ డెలివరీ అంటే అందరూ షాక్ అవుతారు సిద్ధం చేయి లేదు మొదటి డెలివరీ అప్పుడు కూడా నొప్పి ఇలాగే వచ్చింది తెలుసు మిసెస్ బార్గవ్ కానీ ఈ డెలివరీలో కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి ఉంబులికల్ కోట్ కోలాప్స్ సారీ సారీ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ ఫుల్లుగా చుట్టుకుని ఉంది అంటే అట్ ద టైమ్ ఆఫ్ డెలివరీ వెన్ ద మత పుషస్ ద చైల్డ్ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ బిగుసుకుంటుంది దళపతి సి మనకి వేరే ఆప్షన్ లేదు సిసేరియా డాక్టర్ డాక్టర్ నన్ను నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు ఏం లేదు ఇందులో ఒక సంతకం పెడితే చాలు డాక్టర్ ఏం చేస్తున్నా ముందు ఏం చేయబోతున్నామో పేషెంట్ కి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి భయపెట్టకుండా మనం చేయాలి దే ఆల్ ఇలా చూడండి ఇది మీ బిడ్డ యొక్క పొజిషన్ ఇక్కడ చూడండి బిడ్డ మెడ ఫుల్లుగా బొడ్డు పిక్క చుట్టూ సో నార్మల్ డెలివరీకి ఛాన్సే లేదు చెప్పారా దళపతికి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాం వారు యాక్సెప్ట్ చేసి సంతకం కూడా పెట్టారు సి ఇప్పుడు మీరే చెప్పాలి డాక్టర్ అర్జున్ అనస్తే అన్నా అక్కడ లోపలికి తీసుకెళ్లారన్నా తాగడానికి మంచి నీళ్లు బాబుకి మార్చడానికి బట్టలు ఇందులో ఉన్నాయన్నా నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తా అన్న వస్తానా అమ్మ ఎప్పుడు వస్తుంది వస్తుందిరా తమ్ముడు బాబా ఎప్పుడు వస్తాడు వాడు కూడా వాడు కూడా అంతవరకు నువ్వు మంచి పిల్లల బుద్ధిగా ఉండాలి నాకు చెప్పు నాకేం కథ తెలుసురా కథ నా ఈ ఐసు తనొక దేవతబ్బా ఇంట్లో ఉంది ఓ బియ్యపు కొట్టు క్యాలెండర్ అందులో లక్ష్మీదేవి ఫోటో ఉంది చూసావుగా అదే తను తన తోలుంది చూడు మెరిసిపోది పొట్ట కోసిన అక్షరం ముఖ గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా నేనే నేను ఒకరోజు భయంకరమైన వాన ఆ బాన్లో తడుస్తున్నానని పక్కనే ఉన్న కాలేజీలోకి వెళ్ళాను ఆ రోజేరా తనని చూసింది మన సేవలో అయిస్సు పడ్డం అదే మొదటిసారి చూడ్డం కళ్ళల్లో నవ్వు నింపుకొని వాళ్ళలో తరిసి తనతో పాటు చదువుకునే వాళ్ళతో ఆడుకుంటూ నేను అనుకున్నాను రా చేసుకుంటే తన్నే చేసుకోవాలి లేదంటే జీవితం అంతా ఆంజనేయ ఉండాలి అని బండి మీద జమ్మున చుట్టూ తిరిగి పట్టేశా ఇలా మాట మాట కలిపి ఊసలాడుకుని ఏవో సినిమా కథలు చెప్పి మీ అమ్మ నొప్పించి లైన్లో పెట్టేశా సింగ్ ఆ లైన్ కట్ చేసి పారేశాడు అదేరా నీ పంజాబ్ తాత పేవకు మీ అమ్మను పంజాబ్ ఎత్తకపోయాడు మనం ఊరుకుంటావా పంజాబ్ పోయి మీ అమ్మ నేను ఎత్తకొచ్చా పోగ పోగా మెల్లమెల్లగా కొంచెం మనసు మార్చుకున్నారు నువ్వు పుట్టావు రే బార్గవా పంజాబ్ పంజాబ్లో ఎట్లాంటి వసతి లేని గ్రామంలో నడి ఎండలో నాలుగైపులా బట్టలు చుట్టి ఎవరో నలుగురు ఊరు పేరు తెలియని ఆడాళ్ళు ప్రసవం పోస్తే నువ్వు పుట్టావు మీ తమ్ముడు చూసావా ఆడ అయ్యి కట్టిన ఆసుపత్రిలో జమ్మని పుడతలేడు పెద్ద పెద్ద డాక్టర్లు ప్రసవం పోస్తుంటే రాజకుమారుని అప్పుడు పోతలేడు డాక్టర్ డాక్టర్ బిడ్డ చనిపోయింది డాక్టర్ ద లెవెల్కి ఇచ్చారు బీపీ చెక్ చేశారా లేదు డాక్టర్ ఇది కూడా మరి వస్తాడు ఎప్పుడు వస్తాడంటావు వస్తాడ్రా ఎవ్రీథింగ్ ఒక హాఫ్ అవర్ అబ్జర్వేషన్ ఉంచండి ఏది నెగిటివ్ గా జరగకపోతే జస్ట్ వెళ్తాం పిట్ట చచ్చి పుట్టిందని ఏ కాంప్లికేషన్ వల్ల డాక్టర్ హైపర్ టెన్సీ ఇంట్రాక్రానియల్ బ్లీడ్ ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది కదా ఓ ఓ ఓ ఓ ఓ

అక్కడికి వెళ్ళకూడదు సాధ్య పొరపాటు అశో చెప్పు డాక్టర్ అశో ఇక్కడ మొత్తం తక్కువ మనల్ని మోసం చేశారు ఈ ఆసుపత్రిలో పోయి ఆఖరి ప్రాణ నా ప్రాణాలు కావాలి Aizu. zo, Aizu. zo, Aizu. zo, Aizu. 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 zo, సారీ గణపతి ఆపరేషన్ సక్సెస్ ఫిక్స్ రావడం వల్లే ఇది ప్రాబ్లం ఎంత పంచ నాకేం తెలియదు గణపతి అంత డానియల్ వల్లే డానియలే ఒక్కడు ఒక్కడు కూడా ఇక్కడికి బయటికి పోలేడు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది